మరో బ్రేకింగ్ లోకి వెళ్ళాం. కృష్ణా జిల్లా కేసరపల్లిలో ప్రమాదం చోటు చేసుకుంది. ఏలూరు కాలువలోకి కారు దూసుకెళ్లింది. ఆ కారులో ఎవరూ లేకపోవడంతో పలు అనుమానాలు రేకెత్తుతున్నాయి. అయితే ప్రమాదం జరిగిన వెంటనే అక్కడి నుంచి వెళ్లిపోయారా లేక కాలువలో పడి గల్లంతయ్యారా అనే దానిపై విచారణ జరుగుతోంది. గన్నవరం నుండి కంకిపాడు వెళ్లే క్రమంలో ప్రమాదం జరిగింది. కంకిపాడుకు చెందిన కారుగా గుర్తించారు దీన్ని. ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరస్పాండెంట్ కాంతి సిద్ధంగా ఉన్నారు. కాంతి, ఈ కారు ఎవరిది అనేటువంటి నిర్ధారణకు వచ్చారా పోలీసులు? ఎన్ని గంటలకు జరిగింది ప్రమాదం అని చెప్తున్నారు?
యా రమణబాబు, గన్నవరం నుంచి కంకిపాడు వెళ్లే దారిలో ఈ ఏదైతే కంకిపాడుకు చెందిన ఒక కారు టవేరా కారుగా గుర్తించారు. అయితే ఈ కేసరపల్లి వద్ద అర్ధరాత్రి ఏలూరు కాలువలోకి ఈ కారు దూసుకెళ్లినట్లుగా భావిస్తూ ఉన్నారు. అయితే కారులో ఎవరు లేరు. అంటే అర్ధరాత్రి పూట ప్రమాదం జరిగినట్లయితే ఎవరో ఒకళ్ళు లోపల ఉండ ఉండే అవకాశం ఉంటుంది. అలాగే చుట్టుపక్కల ఎవరైనా కూడా హెల్ప్ తీసుకునే అవకాశం ఉంటుంది. అయితే కాలువలో గల్లంత అయ్యారా లేకపోతే ప్రమాదం జరిగిన వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోయారా అనే విషయానికి సంబంధించి పోలీసులు అయితే ఆరా తీస్తున్నారు. అయితే పోలీసులు చెప్తున్న దాని ప్రకారం ఈ కారుకు సంబంధించిన వారు ఎవరు కూడా ఇప్పటి వరకు కేసునైతే నమోదు చేయలేదు. దీంతో పాటుగా కంకిపాడుకు చెందినటువంటి కారుగా ఏదైతే A P thirty nine U E seven eight four three కారుగా గుర్తించారు. ఈ నేపథ్యంలో కారులో ఎవరు లేకపోవడం తోటి అసలు కారులో ఉన్న వారు గల్లంత అయ్యారా లేకపోతే ఏదైనా ఇది కావాలనే ఎవరన్నా ఇటువంటి చేశారా అనే దానికి సంబంధించి పలు అనుమానాలు అయితే వస్తున్నాయి. పోలీసులు అయితే దీనికి సంబంధించినటువంటి దర్యాప్తును చేపడుతూ ఉన్నారు. పోలీసులు దర్యాప్తులో మరికొన్ని విషయాలు తెలిసే అవకాశం ఉంది.
Yes,
ప్రస్తుతం అయితే ఆ కారును బయటకు తీసే పనిలో ఉన్నారు రమణబాబు.
okay, thank you Kanthi.